స్థానిక నాజర్పేటలోని శ్రీ శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీపీఠ పాలిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అక్టోబర్ 10, 11 తేదీల్లో గాలిగోపుర శిఖర ప్రతిష్టా కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించారు. పట్టణ నాజర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో తూర్పు వైపున నూతనంగా నిర్మించిన గాలిగోపురం శిఖర కార్యక్రమం అక్టోబర్ 10, 11 తేదీల్లో వైభవంగా నిర్వహించనున్నారు. 11వ తేదీ ఉదయం 9:09 శ్రీ శృంగేరి విరూపాక్ష పీఠ పాలిత శ్రీ పరశివానంద భారతీ స్వామిచే ప్రతిష్టాత్మక కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను స్వామి భక్తులు అయిన ప్రముఖ శిల్పకారుడు శ్రీ సూర్య శిల్పశాల అధినేత కాటూరి వెంకటేశ్వరరావు, శ్రీ జనార్దన జ్యువెలర్స్ అధినేత కొత్తమాసు వెంకట బ్రహ్మరానంద, tenali డిజిటల్స్ అధినేత tenali market yard chairman Thota Durga Prasad, jewellers అధినేత ప్రదీప్ కుమార్, ఎలమంచిలి గాంధీ ప్రసాద్, నవోదయ కాలేజ్ స్కూల్స్ అధినేత చదలవాడ బుచ్చయ్య చౌదరి, నారిశెట్టి బాలసుబ్రహ్మణ్యం, ఆలయ అర్చకులు రవిస్వామి ఆవిష్కరించారు. ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి పర్యవేక్షించారు.
ఈరోజు మన tenali నాజర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో, ఈ స్వామివారి యొక్క దేవాలయంలో తూర్పు వైపున నూతనంగా మనం గాలిగోపురము ఏర్పాటు చేసుకున్నాము. వచ్చే నెల 11/10/2025 శనివారం నాడు ఉదయం 9:09 నూతన గాలిగోపుర అనంతరము కలశ ప్రతిష్టా కార్యక్రమము ఈ అత్యంత వైభవంగా జరుగును. ఈ కలశ ప్రతిష్టా కార్యక్రమంలో మన పీఠాధిపతి అయినటువంటి శృంగేరి విరూపాక్ష శ్రీపీఠ పరిపాలిత శ్రీ పరశివానంద భారతీ స్వామివారి చేతుల మీదుగా ఈ గాలిగోపుర కలశ ప్రతిష్టా కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం అనంతరము సుమారు 5000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగును.
నాదర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నూతనంగా తూర్పు వైపున గాలిగోపురం నిర్మాణం జరుగుతుంది. ఇటీవల ఆ గాలిగోపుర ప్రతిష్టా కార్యక్రమం మరి 11వ తారీఖున మరి ప్రతిష్టా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ దేవాలయాన్ని ఇటీవల నా మిత్రుడు చంద్రశేఖర్ రెడ్డి బాల్యమిత్రుడైన ఈ దేవస్థానం చైర్మన్ అయిన తర్వాత మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ప్రదక్షిణ మండపం పైన శిలాహారం కానీ, మరి గాలిగోపురం కానీ, ఈ మహా రాజగోపురాన్ని కూడా నిర్మించారు. వాటి ప్రతిష్టా కార్యక్రమం సందర్భంగా మరి.